హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, జగన్ కు మరో ఎదురు దెబ్బ, తీవ్ర ఆనందంలో చంద్రబాబు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే పలువురు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు పార్టీని వీడారు. తాజాగా మరికొందరు పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఏలూరు నగర మేయర్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు వైఎస్ఆర్సీపీని వీడినట్లు తెలుస్తుంది. ఏలూరు టీడీపీ ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో ఈ నెల 27న ఉండవల్లిలో మంత్రి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు 30 మంది కూడా టీడీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. కార్పొరేటర్లు మేయర్ నూర్జహాన్ దంపతులతో కలిసి వెళ్లి చేరుతారా, ఆ తర్వాత అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే ఎమ్మెల్యే చంటితో సంప్రదింపులు జరిపారు. మరోవైపు మేయర్తో పాటు కార్పొరేటర్లు చేరితే ఏలూరు నగరపాలక సంస్థ టీడీపీ కైవసం అవుతుందని అంతా భావిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సమర్థత కలిగిన నాయకులని, వారి సారథ్యంలో ఎమ్మెల్యే చంటి ఆధ్వర్యంలో నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. మేయర్ భర్త ఎస్ఎంఆర్ పెదబాబు. వాస్తవానికి మేయర్ నూర్జహాన్ పెదబాబు దంపతుల రాజకీయ ప్రస్థానం తెలుగుదేశం పార్టీలోనే మొదలైంది. 2013లో అప్పటి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి బుజ్జి నగరపాలక సంస్థ ఎన్నికల సమయంలో ఎస్ఎంఆర్ పెదబాబును పార్టీలో చేర్చుకుని ఆయన సతీమణి నూర్జహాన్ను మేయర్ అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఈ ఎన్నికల్లో ఆమె గెలిచి ఏలూరు మేయర్ పీఠాన్ని దక్కించుకున్నారు. మేయర్ దంపతులు 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో చేరారు. మరోసారి నూర్జహాన్కు మేయర్ పదవి దక్కింది. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో రావాలని నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు ఇటీవలే మాజీ మంత్రి ఆళ్ల నాని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. తాజాగా మేయర్ దంపతులు కూడా అదే బాటలో నడుస్తున్నారు.